ఓం శాంతి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజుటి మురళీ తారీఖు జనవరి 1, 2026. శివ భగవాను వాచ. మధురమైన పిల్లలు, మీరు రిఫ్రెష్ అయ్యేందుకు తండ్రి వద్దకు వచ్చారు. తండ్రిని, వారసత్వాన్ని స్మృతి చేస్తే సదా తాజాగా అనగా రిఫ్రెష్గా ఉంటారు. ప్రశ్న: వివేకవంతులైన పిల్లల ముఖ్య గుర్తులు ఏమిటి? జవాబు: ఎవరైతే వివేకవంతులుగా ఉంటారో వారికి అపారమైన సంతోషం ఉంటుంది. ఒకవేళ సంతోషం లేదు అంటే బుద్ధిహీనులు అని అర్థం. వివేకవంతులనగా పారసబుద్ధి గలవారిగా అయ్యేవారు. వారు ఇతరులను కూడా పారసబుద్ధి గలవారిగా తయారు చేస్తారు. ఆత్మిక సర్వీస్లో బిజీగా ఉంటారు. తండ్రి పరిచయాన్ని ఇవ్వకుండా ఉండలేరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారాంశం. మొదటి పాయింట్, ఈ పతిత ప్రపంచాన్ని బుద్ధి ద్వారా సన్యసించి పాత దేహము, దేహ సంబంధీకులను మరచి మీ బుద్ధిని తండ్రి వైపు, స్వర్గం వైపు జోడించాలి. సెకండ్ పాయింట్, అవినాశి విశ్రాంతిని అనుభవం చేసేందుకు తండ్రి మరియు వారసత్వము స్మృతిలో ఉంచుకోవాలి. అందరికీ తండ్రి సందేశాన్నిచ్చి రిఫ్రెష్ చేయాలి. ఆత్మిక సర్వీస్ చేసేందుకు సిగ్గుపడరాదు. వరదానము: సంఘటనలో ఏకమతము లేదా ఐకమత్యము మరియు ఏకరస స్థితి ద్వారా సఫలతను ప్రాప్తి చేసుకునే సత్యమైన స్నేహీభవ. వివరణ: సంఘటనలో ఒకరు చెప్పినప్పుడు దానిని రెండవ వారు అంగీకరించటం, ఇది సత్యమైన స్నేహానికి బదులు ఇవ్వడం. ఇటువంటి స్నేహి పిల్లల ఉదాహరణను చూసి ఇతరులు కూడా సంపర్కంలోకి వచ్చేందుకు ధైర్యం చేస్తారు. సంఘటన కూడా సేవకు సాధనంగా అయిపోతుంది. వీరి ఐకమత్యం బాగుంది, కోటగా ఉంది అని గమనించి అక్కడికి వచ్చేందుకు మాయ ధైర్యం చేయదు.
ఏకమతము మరియు ఏకరస స్థితి యొక్క సంస్కారమే సత్యయుగంలో ఒకే రాజ్యాన్ని స్థాపన చేస్తుంది. స్లోగన్: కర్మ మరియు యోగముల బ్యాలెన్స్ ఉంచేవారే సఫల యోగులు. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్తిని అనుభవం చేయండి. నా ఒక్కొక్క పుత్రుడు ముక్తి, జీవన్ముక్తి యొక్క వారసత్వానికి అధికారులుగా అవ్వాలని బాప్దాదా కోరుకుంటున్నారు. ఇప్పటి అభ్యాసమే సతయుగంలో నేచురల్ జీవితంగా అవుతుంది. కానీ వారసత్వానికి అధికారము ఇప్పుడే సంగమయుగంలోనే ఉంది. అందువలన ఏదైనా బంధనం లాగుతూ ఉంటే కారణం గురించి ఆలోచించి నివారణ చేయండి. అచ్చా, ఓం శాంతి.